హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాదొక చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మీరు మంచి మంచి కథలను అనుకుంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఇల్లు దగ్గర పడుతున్న కొద్దీ లలితకు అలసట మరింతగా అనిపిస్తుంది. ఇంట్లో తన కోసం ఎదురుచూసే పనులను తలుచుకుంటేనే దిగులేస్తుంది. అందులో ఈవేళ ఆఫీస్ పని ఒత్తిడితో విసిగిపోయి తలనొప్పి కూడా వచ్చింది. సిటీ బస్ కోసం ఎదురుచూడటంతో మరింత అలసట. ఏదైనా హోటల్కి వెళ్ళి మాత్ర వేసుకుని కాఫీ తాగని ఎంతగానో అనిపించింది. ఆమెకు ఆ కాస్త వ్యవధిలోనే బస్ మిస్ అయిపోతుందేమో అన్న భయంతో బస్టాప్లోనే నీరసంగా నిలబడిపోయింది. ఆ బస్సు తప్పితే మళ్ళీ అరగంట దాకా లేదు. ఇంటికి మరింత ఆలస్యం అవుతుంది. అందుకే ఆ రద్దీలోనే వేలాడుతూ ప్రయాణించింది. ఎప్పట్లా వాకిట్లను ప్రత్యక్షమయ్యే సరళ సారథి లేకపోవటం ఆశ్చర్యం అనిపించింది. నేరుగా గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకుంది. ఎదురుగా కనిపిస్తున్న మంచం మీద కళ్ళు మూసుకుని పడుకుందామనుకున్నా ఇంట్లో పని తలుచుకుని నిట్టూర్చి మొహం కడుక్కోవడానికి పెరట్లోకి వెళ్ళిందల్లా అక్కడ దృశ్యం చూసి కొయ్యబారిపోయింది. దొడ్లో బాదం చెట్టు కింద అత్తగారు, ఆడపడుచు, మరిది మంచం మీద పరివేష్టించి ఎందుకో తెగ నవ్వుతున్నారు. ఎదురుగా నూతి చప్పటం మీద కూర్చున్న చలపతి గాన కచేరీ చేస్తున్నాడు. వాళ్ళ నవ్వుని చూసి మరింతగా హుషారుగా అపశృతితో నిండా గొంతుతో నిర్భయంగా పాడుతున్నాడు. కోడల్ని చూసిన అత్తగారు ఒక క్షణం నవ్వాపి, వచ్చావా, కాస్త కాఫీ కలుపుకు, తల బద్దలైపోతుంది, గంట నుంచి చూస్తున్నాను, కాఫీ నీళ్లు పోసి దిక్కులేక అన్నది. లలిత ఆ మాటల్ని పట్టించుకోక చలపతి వంకే చూస్తుంది. 4 రోజులు నడువు చేసుకున్న గడ్డంతో, గుంటలు పడిన కళ్ళతో, పీక్కుపోయిన చెంపలతో, తైల సంస్కారం లేక అట్టలు కట్టిన జుట్టుతో, ఆ గుడ్డలు మురికితో పీలికలయ్యి గోల్లో నుంచి లేచి వచ్చిన శవంలా ఉన్నాడు. చలపతి గొంతు హీనస్వరం పడింది. అయినా ఉత్సాహంతో పాడుతున్నాడు. పరిసరాలతో ప్రమేయం లేనట్టు లలిత కళ్ళు నీళ్లతో బరువెక్కాయి. ఆ నెల నుంచి అజాపజాలేని చలపతి ఇప్పుడు ఇక్కడ ఎలా? ఎన్నో అడగాలనుంది, అయినా అడగలేకపోతుంది. నిన్నేనే, ఆనకు తీరిగ్గా అవన్నీ చూడొచ్చు, ముందు వంటింట్లో తగలడు అని కఠోరంగా అరిచి, ఒరే జలపాయ్, కాదు కల కాదు, సుమపాడరా అంటూ ఉత్సాహపడింది. కళ్ళు తెరిచి ఆ వంక చూసి ఓ వెర్రి నవ్వు నవ్వి మళ్ళీ గొంతు విప్పాడు. ఇంకా అక్కడ నిలబడలేనట్టు గబగబా బాత్రూంలోకి వెళ్ళింది లలిత. కళ్ళు ప్రవాహాలైనాయి. ఇక్కడికి ఎందుకొచ్చాడు? ఏముందని ఎవరి కోసం? ఆమె గుండె ఆరడంతో ఎగిసిపడుతుంది. కన్నతలు బద్దలైపోతున్నాయి. గబగబా కాళ్ళు కడుగుని స్టవ్ దగ్గరికి వెళ్ళింది. డికాషన్కి నీళ్లు పడేసింది. కాఫీ తయారయ్యేసరికి 10 నిమిషాలు పట్టింది.
ఇంతసేపు చలపతిని వాగిస్తూనే ఉంది లలిత అత్తగారు. మరిది ఆడపడుచు వినోదంగా నవ్వుతున్నారు. కాఫీ గ్లాస్ అత్తగారికి అందించి చలపతి దగ్గరకు వచ్చి లోపలికి వెళ్ళరా అన్నయ్య అంది లలిత ఆప్యాయంగా. ఏ భావము లేకుండా చలను చూస్తూ పిచ్చి నవ్వు నవ్వాడు చలపతి. ఇంకా అతను అక్కడి నుంచి లేవడని తెలుసు. అందుకే దగ్గరికి వెళ్ళి రెక్కపట్టి లేపుతూ, రా అన్నం తిందుగాని, ముందు స్నానం చేదుగాని లే అన్నయ్య అంది బుజ్జగిస్తున్నట్లు. అతని కళ్ళలోకి వెలుగు వచ్చినట్టయింది. ఆకలిగా ఉంది, అన్నం పెడతావు కదూ అన్నాడు ఆత్రంగా. మాణిక్యమ్మ ముఖం ముడుచుకుంటూ అంది, అన్నం ఎక్కడిది? వంట చేసావా అప్పుడే అన్నది. పొద్దున అన్నం మిగిలిందా తింటాలేండి అంది. ఇందాక నుంచి ఆకలు రామచంద్రాన్ని అగురిస్తున్నావు కాదుటే, పోయి తింటాదు అన్నది కూతుర్ని ఉద్దేశించి మాణిక్యాంబ. తల్లి భావం గ్రహించిన దానిలా సరళ లేచి వంటింట్లోకి వెళ్ళింది. లలిత క్షణంసేపు అయోమయంగా నిలబడిపోయింది. అంటే అర్థమేమిటి? అన్నం ఇతని పెట్టడం ఇష్టం లేకనే కదూ? లలిత ముఖం రోషంతో ఎర్రబడింది. కుర్చీ చూపిస్తూ, కూర్చో అన్నయ్య, 10 నిమిషాల్లో వంట చేస్తాను అంటూ హడావుడిగా వంట కార్యక్రమంలో పడింది. వంటగదిలో అయిష్టంగా అన్నం కలుపుతూ కూర్చుని ఆడబడుతూ సరళం చూసి నిట్టూర్చింది. తల్లి మాట కోసం కూర్చుంది కానీ ఈవేళ అప్పుడెప్పుడైనా భోజనం చేసిందేనా? ఏదో విధంగా తను అవమానించి బాధ పెట్టడం ఈ ఇంట్లో వాళ్ళకి ఆటగా మిగిలిపోయింది. వీళ్ళ దృష్టిలో తను మనిషి కాదు, మరబొమ్మ. అటు ఆఫీస్ పని, ఇటు ఇంటి పని చేసి తన శక్తినంతా వీళ్ళకి దారపోసి వ్యక్తిత్వం చంపుకుని జీవోత్సవంలో బ్రతుకుతున్నా ఇంకా తన సహనాన్ని పరీక్షిస్తూ ఉంటారు. ఎందుకు తన్ని హింసించడం? తను చేసిన నేరం ఏమిటి? సరళ అన్నంలో నీళ్లు పోసి లేచింది. కంచు నిండుగా మిగిలి ఉన్న అన్నం వంక నిస్సహాయంగా చూసింది లలిత. ఎప్పుడొచ్చావు? లేలే, బుద్ధి లేదు, దీని మీద ఎవరు కూర్చోమనని లలిత సరళ అంటూ అరుస్తూ ప్రవేశించాడు రామ్మూర్తి. లలిత హాల్లోకి వెళ్ళింది. ఒక మూల ఒదిగిపోయి భయంగా రామ్మూర్తి వంక చూస్తూ నిలబడి ఉన్నాడు చలపతి. మీరంతా ఎక్కడ చచ్చారు? వీని లోపలికి ఎందుకు రానిచ్చారు? ఆ గుడ్డలు వాడు, చిచి, ఇది కొంప పిచ్చాసుపత్ర విసుక్కుంటూ తీవ్రంగా లలిత వైపు చూసి గదిలోకి వెళ్ళాడు రామ్మూర్తి. సరళ లలిత వైపు నింత గర్భితంగా చూసి తన తల్లి దగ్గరికి వెళ్ళింది. గోడ కంటుకుని బిత్తరగా చూస్తున్న చలపతిని చూస్తుంటే దుఃఖము రోషము పోటీ పడినాయి లలితలో. గబగబా బకెట్లో చన్నీళ్ళు తోడి బాత్రూంలో పెట్టి చలపతిని బాత్రూంలోకి నెట్టి స్నానం చేసిన అన్నయ్య అంది గాద్గదికంగా.
పాత బట్టల మూట తీసి అందులో రామ్మూర్తి చిరిగిపోయిన పైజామా బనీను బయటపెట్టింది. అన్నం వాడ్చి గబగబా వంకాయలు తరిగి తిరగమూతలో వేసింది. చారు సిద్ధం చేసింది. సరళ వదిలేసిన కంచెం తీసి ప్లేట్లోకి వెళ్ళింది. అప్పుడే బాత్రూం నుంచి వచ్చిన చలపతి లలిత చేతిలోని కంచెం చూసి ఆత్రంగా దగ్గరకు వచ్చి తీసుకోబోయాడు. ఛీ, ఇదొద్దు, లోపలికి పద, వేడన్నం పెడతాను అంది బాధను దిగమింగుతూ. ఎప్పుడు చేరాడో తల్లి దగ్గరికి. మూర్తి అతను సరళ మరిది పెద్దగా నవ్వుతున్నారు. ఈ ఘటన చూసి మాణిక్యాంబ చేతులు తిప్పుతూ ఏదో చెప్తుంది. ఇందులో నవ్వే విషయం ఏముందో అర్థం కావటం లేదు లలితకి. కంచెలోని అన్నాన్ని కుర్తికొండలో పోస్తుంటే చూస్తూ నిలబడిపోయాడు చలపతి. అతని కలలో ఆకలి శివతాండం చేస్తుంది. ఇంతలో రామ్మూర్తి వచ్చి, ఇంతసేపు అయింది, కాఫీ ఇవ్వడానికి నీకు ఇంకా తీరలేదా? అసలు నేనంటే లక్ష్యం ఉందా నీకు? కళ్ళు రుమ్ముతూ చూశాడు లలితకు. లలితకు జవాబు ఇవ్వాలనిపించలేదు. లోపలికి వెళ్ళింది. చలపతితో తడిగా ఉన్న చలపత్తల తుడిచింది. పైజామా బనిని వేసుకోమని ఇచ్చింది. వంటగదిలో పీట వాల్చింది. కంచెం పెట్టింది. ఈలోగా రామ్మూర్తి కాఫీ కోసం గావుకేక పెట్టడంతో కాఫీ కప్తో అతని దగ్గరికి వెళ్ళింది. అన్నగాని చూడగానే ఒళ్ళు తేటలేదన్నమాట అన్నాడు లలితను నకసిక పర్యంతం చూస్తూ. పిచ్చోడైతేనే ఇంత మెడిసిపాటుగా ఉంది. ఇంకా అన్ని లక్షణాలు ఉన్నవాడైతే భూమి మీద నిలిచేదేనా? నీతో కాపురం చేసేదేనా అంది మాణిక్యాంబ సాగదీస్తూ. ఒకదానికొకటి పొంతలేని మాటలు ఎందుకండి? ఇన్ని రకాల మాటలు ఇప్పుడు నేను ఏం చేస్తున్నానని? ఇన్నాళ్ళకు మా అన్నయ్య ఈ గడప దగ్గరకు వచ్చాడు. పిడికను అన్నం పెడుతున్నాను, అదేమంత తప్పు కాదే అంది లలిత అసహనంగా చూస్తూ. నోర్ముయ్, మేమేదో నిన్ను అనరాని కూతలు అన్నట్టు నువ్వు చేసేది కనిపించదు. కానీ ఏ రోజన్నా ఇంత శ్రద్ధగా నాకు స్నానానికి నీళ్ళుంచావా? అన్నం వండి పెట్టి పిలిచావా? అన్నింటికి నేను అరచి గోల చేస్తే తద్దినం పెడుతున్న మొహంతో తగలెడతావు. ఈ అహంకారం ఏం చూసుకునో నాకు తెలుసు. నాలుగు రాళ్ళు సంపాదిస్తున్నందుకేగా బోడి సంపాదన. లలిత మనసు ముక్కు ముక్కుమంది. నోటికి ఎంత వస్తే అంత అనడమేనా? మనిషి ఇన్ని మాటలు ఇష్టం వచ్చినట్టు అంటున్నారే, తిరిగి తనొక్క మాట ఎదురంటే ఏమైపోతారు? బోడి సంపాదనట. ఆ సంపాదన చూసేగా తనను పెళ్లి చేసుకుంది. ఆ సంపాదన లేకపోతే ఇంకా ఎంత హీనమైపోయేదో. చిన్నప్పటి నుంచి సర్దుకుపోయే గుణం, సహనం తనకు అలవటంతో వీళ్ళకి ఎదురు చెప్పలేకపోతుంది. తనకి సమాధానం చెప్పడం అనవసరం అనిపించి తిరిగి వంటగదిలోకి వెళ్ళిపోయింది. వేయించిన అప్పడాలు ఎత్తుకెళ్ళి సరళ సారథిలు కరగర నములుతున్నారు.
అనే విసట్లు వేద్దామంటే ఒక్కటి లేదు. ఆ అప్పడాలంటే చలపతికి ఎంత ఇష్టం. ఆ అప్పడాలొత్తి రోజూ వాడికి వేయించి వేసేది అమ్మ. చలపతిని ఎంత ప్రేమగా చూసేదమ్మా. ఎంత తెలివితేటలుగా ఉండేవాడు. ప్రతి క్లాస్లో ఫస్ట్ వచ్చేవాడు. ఎప్పుడు చూసినా పుస్తకాల్లో తలదూర్చి చదువుతూ ఉండేవాడు. అమ్మ దగ్గర కూర్చుని కబుర్లు చెప్పడం, తన చెల్లెలైనా తనతో అంతగా ఆడటం కానీ మాట్లాడటం కానీ తక్కువే. వాడికి స్నేహితుడు, గురువు అన్నీ అమ్మే. పెద్దవాడైనా కాలేజీకొచ్చినా ఎప్పుడూ అమ్మ దగ్గరే ఉండి అమ్మ వెంటే తిరుగుతుండేవాడు. అమ్మకి పనిలో సాయం చేస్తున్నప్పుడు లలితకి పనంటే చచ్చే బద్ధకం. నువ్వు నా మనసు ఎరిగి సహాయం చేస్తావు, అది మగాడిగా, నువ్వు ఆడదానిగా పుట్టి ఉండవలసిందిరా అనేదమ్మ. అటువంటి అమ్మ చలపతి ప్రాణప్రదంగా ప్రేమించి దేవతలా చూసుకునే అమ్మ లోకంలో అమ్మ తప్ప మరి ఏ ఇతర ప్రాణి లేనట్లు భావించే చలపతిని అమ్మ మరణం బాగా కుంగదీసింది. ఆమె మరణమే అతని మతిభ్రమణానికి అంకురమైంది. మళ్ళీ మూకుడు పెట్టి అప్పడాలు వేస్తున్న లలితకు అవన్నీ గుర్తుకు రాసాగాయి. వాడి గురించి నాన్నగారు ఎన్ని వైద్యాలు చేయించారు, ఎంత డబ్బు ఖర్చు చేశారు. అమ్మ పోవడం, వాడికి మతి చెల్లించడం, పెళ్లికి ఎదిగి కూర్చున్న తనకు పెళ్లి సంబంధాలు ఒక్కటి కుదరకపోవడంతో నాన్నగారికి మనోవ్యాధి పట్టుకుంది. ఎట్లాగూ తన డిగ్రీ పూర్తి చేసి ఉద్యోగంలో చేరింది. అటు నాన్నకి ఇటు చలపతిని చూసుకోవడం, ఆఫీస్ పని, ఇంటి పనితో సతమతమయ్యేది. ఉన్నట్టుండి చలపతి పారిపోవడంతో నాన్నకు హార్ట్అటాక్ రావడం, ఆ బెంగకు తోడు తనకు పెళ్లి కాకపోవడం మరింత దిగులుగా మారి రెండవసారి తీవ్రంగా హార్ట్అటాక్ వచ్చి పోవటంతో ఒంటరిగా మిగిలింది. పాపం నాన్నగారి ఫ్రెండ్ పట్టాభి గారు ఒంటరితనైనా తన్ని ఆదుకుని ఈ దివ్యమైన సంబంధం కూర్చాడు. ఈ రామ్మూర్తి ఆనాడు ఎంత ఆదర్శంగా, ఎంత వినయంగా మాట్లాడాడు. కట్నం వద్దన్నాడు, పిల్ల చాలన్నాడు. తేనె పూసిన కత్తి లలిత మనసంతా జుగుప్సతో నిండిపోయింది. వేయించిన అప్పడాలు విస్తల్లో వేసింది. ఇంకా రాలేదేం వీడు అనుకుంటూ పెరట్లోకి వెళ్ళింది. బాత్రూం లేడు. ముందు గదిలో వసారాలో ఎక్కడా కనిపించలేదు. ఏడి అంత ఆత్రంగా అయోమయంగా తిరిగి చూసింది. మళ్ళీ పెరట్లోకి వెళ్ళి మా అన్నయ్య ఏడి అంది రామ్మూర్తిని ఉద్దేశించి. ఎందుకొస్తాలే, నా తల పగిలిపోతుంది, అమృతాంజలి నువ్వు అన్నాడు మాట మారుస్తూ. వాడు చాలా ఆకలితో ఉన్నాడండి, పాపం ఏదో చెప్పబోయింది లలిత. చాలే, నన్ను విసిగించకు, ఎక్కడో అక్కడ అడుక్కు తింటాలే, ఈనాళ అదేగా వాడు చేసిన పని. అసలు నిన్ననాలి, ఇష్టం వచ్చినట్టు అడ్డమైన వాళ్ళకి వండి వార్చడానికి ఇక్కడేమైనా మీ తాత ముత్తాతల ఆస్తి ఉందా? లలిత కాస్త తీక్షణంగా చూసింది. ఇక నిగ్రహించుకోలేకపోయింది. ఎక్కడికి పంపించారు చెప్పండి అంది దాదా పరిచినట్లే నిలదీస్తూ.
రామ్మూర్తి, మాణిక్యాంబ, సరళ, శారద అంతా వైపు వింతగా చూస్తున్నారు. ఏమిటిలా నిలదీస్తున్నావు? నీకు చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పను. రామ్మూర్తి నిర్లక్ష్యంగా తలెగరేశాడు. చెప్పి తీరాలి. లలిత కళ్ళు నిప్పులు కురిశాయి. ఏమిటి దబాయిస్తున్నావు? నోరు మూసుకుని మాణిక్యాంబ గయ్యమ లేచింది. ఆ పనేదో మీరు చేసి కూర్చోండి, మీకు అనవసరమైన విషయంలో తలదూర్చొద్దు. ఏ, నేనంత లోకుగా ఉన్నానా మీకు? ఎందుకలా గొంతు చించుకుంటారు నా మీద? మా అన్నయ్య ఇన్నాళ్ళ తర్వాత నా ఇంటి గుమ్మంలోకి వస్తే అన్నం వండి పెట్టడం పాపమా? నా తాతది కాదు, నాదే ఉంది. నా బోడి సంపాదన మీరు వాడుకుంటూ నా చేత ఇంట్లో చాకరీ చేయించుకుంటుంది చాలక ఇంకా ఎందుకు ఇలా మాటలతో నన్ను హింసిస్తారు? సహనానికి హద్దుంది. పెళ్ళైనప్పటి నుంచి మీ చేష్టలను భరిస్తూ వచ్చాను. ఇక సహించలేను. ఇన్నాళ్ళు మనసులో బద్దలవుతున్న అగ్నిపర్వత జ్వాలల్ని పైకి వెళ్ళదక్కింది లలిత. రామ్మూర్తి కాసేపు కళా నిజమా అన్నట్టు చూశాడు. ఆ తర్వాత విసురుగా లేచి పట్టరాని కోపంతో లలితని ఈడ్చుకొట్టాడు. నోరు మూసుకుని లోపలికి పదా అన్నాడు హంకరిస్తూ. ఆ దెబ్బ లలిత అభిమానాన్ని మనసుని గాయపరిచింది. వెళ్ళను, ముందు ఈ విషయం తేలాలి. ఎందుకు నా మీద చేయి చేసుకున్నారు? నేను అసలు మీ దృష్టిలో మనిషినేనా? పెళ్లికి ముందు ఎన్ని వాగ్దానాలు చేశారు? అవన్నీ ఏమయ్యాయి? అవన్నీ అనవసరమా? సరే, వాణ్ణి ఎక్కడికి పంపారు? వెళ్ళిపోమన్నారా? లలిత కళ్ళ ముందింకా అన్న కోసం వడ్డించిన విస్తరే కనబడుతుంది. సిగరెట్ల కోసం పంపాను. ఎక్కడికి పోతాడు? వండి వార్చావుగా, అదంతా మెక్కి ఇక్కడే తిష్టేస్తాలే. ఒక్కొక్క మాట ఒక్కొక్క సమ్మడి దెబ్బలా తగిలింది లలితకి. పనే పాట లేకుండా ఊరంతా తిరిగి వచ్చే మరిదిని, ఆడబిడ్డ కబుర్లతో కాలక్షేపం చేసి అత్తగారు ఇంతమంది తన సంపాదన తిని తన్నే హీనంగా చూస్తున్నారు. వీళ్ళంతా తినగాలేంది నా తోడబుట్టినవాడు, మతి చెల్లించినవాడు, అమాయకుడు ఇన్ని రోజులకి ఇంటికి వస్తే ఒక్క పూట అన్నం పెట్టడం వీళ్ళ దృష్టిలో ఎంత హేయంగా ఉంది. వాళ్ళ నీచ బుద్ధికి లలితకు అసహ్యం వేసింది. అక్కడ ఇక్కడ తిరిగి ఎవరైనా పిలిచి పట్టెడు అన్నం పెడితే తిని ఏ అరువు మీద పడుకుని తరిమి కొడితే పరిగెడుతూ గాలివాటంగా ఇక్కడికొచ్చి మళ్ళీ మాయమైపోయిన చలపతి అంటే వీళ్ళకి ఎంత హేళన. చలపతిని మెంటల్ హాస్పిటల్లో ఉంచాలని తను ఎంతగానో ప్రయత్నించింది. ఈ రామ్మూర్తి పండించాడా? రావటం ఆలస్యం. తన చేతిలో జీతం లాగేసుకుని బస్ ఛార్జీలకు ఇస్తాడు అంతే. మిగతా డబ్బు ఏమైపోయినా తను అడగకూడదు. అట్లాంటిది ఏం పెట్టి చలపతిని హాస్పిటల్లో ఉంచుతుంది? నెల వాళ్ళకి కట్టాల్సిన డబ్బు ఎక్కడి నుంచి తెస్తుంది? హాస్పిటల్లో ఉంచితే ఇట్లా రోడ్లంట తిరిగి అందరి దృష్టిలో ముష్టివాడిగా, పిచ్చివాడిగా హేళన అయిపోకుండా పడి పడి ఉండేవాడు. తల్లి తండ్రి లేకపోయారు. చెల్లెలే ఉండి వాడికి ఏం చేయగలుగుతుంది? తనకి దుఃఖం ముంచుకొచ్చింది. లలితకు పరుగున వంటింట్లోకి పోయి మోకాల్లో తలదూర్చి వెక్కి వెక్కి ఏడవసాగింది.
లలిత చర్య అందరినీ ఆశ్చర్యపరిచింది. ఆమె ఇట్లా ఎప్పుడూ ప్రవర్తించలేదు. ఏనన్నా తలంచుకుని పని చేసుకుపోయేది. అందరి మనసులోనూ కాస్త బెదురు కలిగింది. ఇది దేనికి దారితీస్తుందో అని రామ్మూర్తి వంటింటి గడప దాకా వచ్చాడు. ఎందుకా ఏడుపు? ఎవరో చచ్చినట్టు. నీలాంటిదే మౌడిని కొట్టి మొగసాలకెక్కిందట. సిగ్గులేదు, నోరు మూసుకో. లలిత చివున తలెత్తి చూసింది. ఆ కళ్ళు మంకిన పువ్వుల్లో ఉన్నాయి. వాడికే శక్తి ఉంటే రామ్మూర్తి బూడిదై ఉండేవాడు. ఆ క్షణాన ఏమిటట్లా చూస్తావు, కొడతావా అన్నాడు రామ్మూర్తి. ఓ అడుగు ముందుకేసి లలిత రామ్మూర్తిని వంటగదిలో వడ్డించిన విస్తరిని మార్చి మార్చి చూసింది. దిగ్గున లేచి పడక గదిలోకి వెళ్ళింది. తన శాలరీ బ్యాగ్లోనే ఉంది. తన వస్తువులన్నీ సూట్ కేసులో సర్దుకుని వీధి గుమ్మం వైపు నడిచింది. ఎక్కడికి? నీకేం మతిపోయిందా అన్నాడు రామ్మూర్తి గాబరాగా. అవును, పిచ్చాడి చెల్లెలేగా, నాకు మతిపోయింది. అందుకే ఆ మతిపోయిన వాడి వాడి కోసం పోతున్నాను. గుడ్ బై అన్నట్టు నాది బోడి సంపాదనే కదా. ఇన్నాళ్ళు పాపం నా బోడి సంపాదనతో కాక మీరే నన్ను పెట్టి పోషించారు. Thanks. ఇంకా మీకు ఆశ్రయం ఎందుకు? వస్తాను. నా కోసం మీరెవరూ రానక్కర్లేదు. వస్తే మర్యాదగా ప్రవర్తించండి, జాగ్రత్త. గడప దాటింది లలిత. మరి ఇదండి రోజు కదా. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you for listening.